రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆపడానికి అమెరికా చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఫలితం పొందకపోవడం వల్ల, పుతిన్ అసలు లక్ష్య పెట్టకపోవడం వల్ల కనీసం వ్యాపారమైనా చేసుకుందామని ఇప్పుడు అమెరికా ఏమొచ్చేసి ఉక్రెయిన్కి దాదాపు 3,350 ERAM extended range attack munition అనే ఒక క్షిపణులు అయితే ఇప్పుడు అమ్ముతుందన్నమాట ఉక్రెయిన్కి. దీనికోసం ఇప్పుడు యూరోపియన్ దేశాలు ఏమొచ్చేసి నిధులు సేకరిస్తున్నాయి. ఆ నిధులు అమెరికాకి ఇస్తే అమెరికా ఏమొచ్చేసి మరో 6 వారాల లోపు ఈ యొక్క ERAM క్షిపణులు అయితే సరఫరా చేస్తుంది ఉక్రెయిన్కి. ఇదంతా వ్యాపారం కదా. ఆ విధంగా ఇప్పుడైతే అమెరికా మొత్తానికి కనీసం యుద్ధమైన ఆపకపోతే వ్యాపారమైనా చేసుకుందామని వ్యాపారం చేసుకుంటుంది. కాకపోతే ఈ క్షిపణులు గనక రష్యా పైకి ఉపయోగించాలంటే, అంటే దాడి కోసం ఉపయోగిస్తే గనక ఖచ్చితంగా పెంటగాన్ పర్మిషన్ అయితే తీసుకోవాలి. ఇప్పటికే అమెరికాకు చెందినటువంటి long range army tactical missiles ఏవైతే ఉన్నాయో ఈ సిస్టమ్ని ఉపయోగించకుండా పెంటగాన్ అయితే కొంచెం పర్మిషన్ ఇవ్వట్లేదు ఉక్రెయిన్కి. మరి అలాంటప్పుడు ఈ యొక్క మిసైల్ ఉపయోగించడానికి పర్మిషన్ ఇస్తుందా లేదో తెలియదు, కానీ ప్రస్తుతానికైతే ఇవైతే ఉక్రెయిన్ అయితే వెళ్ళిపోతున్నాయి. కానీ ఈ క్షిపణులకు మాత్రం పర్మిషన్ ఖచ్చితంగా దొరుకుతోంది అనేది ఇప్పుడు US వాదన. ఖచ్చితంగా అయితే దొరకకుండా వాళ్ళైతే ఆ క్షిపణులు పంపించరు. అంటే ఈ విధంగా ట్రంప్ అయితే కనీసం ఇలాగైనా వ్యాపారం చేసుకుందామనే ఉద్దేశంతో ఇప్పుడు యూరోపియన్ దేశాల్ని, ఐరోపా సమాఖ్య దేశాల్ని కలిపి ఆ వాళ్ళ దగ్గర నుంచి ఫండ్ తీసుకొని ఈ విధంగా క్షిపణులు సరఫరా చేస్తున్నాడు. ఏ విధంగా చూసినా అమెరికాకి నష్టం లేదు.